నమస్తే, అందరు బాగున్నారా? కిచిడి చేసుకుందాము. ఒక కప్పు రైస్, ఒక కప్పు ఎర్రపప్పు నానబెట్టుకున్నాం కొంచెం సేపు. దాని తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం, కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ. దీని లోపల వచ్చేసి మసాలాలు మీ దగ్గర ఏమున్నాయో అవి వేసుకోండి. నేను ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాయి జీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నా, బేలీఫ్. తర్వాత ginger garlic paste, half ginger half garlic paste, కోల్స్లో దొరుకుతుందిగా readymade అది. సాల్ట్ వచ్చేసి ఒక వన్ స్పూన్ వేసుకుందాము. నేను ఇగో ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతోని one one cup rice, one cup dal తీసుకున్నా. అంటే ఎంత, టూ టూ అంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్నా కాబట్టి వేసేసి నేను ఫోర్ వాటర్ పోయకుండా త్రీ పోస్తాను. మీరు అప్పటిదప్పుడే చేసుకుంటారు అనుకోండి, ఫోర్ వాటర్ పోసుకోండి, సరేనా? ఇప్పుడు ప్రాసెస్ చేసేసుకుందాం తొందరగా. Okay, medium to high flame మీద ఒక three spoons of oil heat చేసుకున్నా. దాని తర్వాత మన మసాలాలు ఏమున్నాయో అవి వేసేద్దాము. ఈ మసాలాలు కొంచెం ఫ్రై అయింది కదా, ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇది మీ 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 ఇష్టం బట్టి ఉంటుంది. ఒకవేళ మీరు పుదీనా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఎసరు వచ్చినప్పుడు వేసుకుందామంటే అప్పుడు వేసుకోవచ్చు, లేదు ఇప్పుడే వేసేసుకుందామంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. సో ఆనియన్, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసుకున్నానా. వేసుకున్న దాని తర్వాత ginger paste half, garlic paste half వేసేసి దీన్ని కొంచెం మంచిగా సాటే చేసుకుందాము. ఒక వన్ మినిట్ సాటే చేసుకుందాము. ఆనియన్స్ మాత్రం మాడగొట్టొద్దు, మాడగొడితే కిచిడి మాత్రం ఢీ కొడుతుంది. అయితే ఇది కొంచెం వన్ మినిట్ మంచిగా సాటే అయిందా జింజర్ గార్లిక్, లేకుంటే స్మెల్ వస్తుంది జింజర్ గార్లిక్ స్మెల్. అయితే అల్లం ఎల్లిగడ్డ మంచిగా అయిందా, అయిన తర్వాత half spoon ginger, half spoon garlic గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత వాటర్ పోసుకో. సో అది మంచిగా వేగిందా, దాని తర్వాత వాటర్ పోసుకుందాం. ఏ కప్పుతోనైతే రైస్ తీసుకున్నారో రైస్ దాల్, అదే కప్పుతోని వాటర్ కూడా వేసుకోండి. అయితే త్రీ కప్స్ నేను వేసినాను ఇప్పుడు, ఎందుకంటే నేను హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్నాను కాబట్టి దాల్ రైస్ నేను only three cups of water వేస్తున్నాను. ఇది రేషియో డబల్, టూ కప్స్కి ఫోర్ కప్స్ యాక్చువల్లీ. నేను సోక్ చేసుకున్నా కాబట్టి త్రీ ఇదే వేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి one spoon of salt. Water వేసిన తర్వాత సాల్ట్ వేసేసి దాన్ని కొంచెం బాయిల్ కానిద్దాము. అది బాయిల్ వచ్చినాక ఎసరు వచ్చిన తర్వాత ఈ పప్పు బియ్యం ఉంది కదా, దాంట్లోంచి వాటర్ మొత్తం డ్రైన్ చేసి స్టెయిన్ చేసి సారీ స్టెయిన్ చేసేసి దాన్ని ఇందులో కూడా వేసేద్దాం. సో ఇది మంచిగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనము ఈ రైస్ని దీని లోపల వేసేసుకుందాం. ఈ ఎసట్లు ఇది ఎసరు వేసుకున్నాం కదా, దీన్ని కొంచెం ఒక్కసారి లైట్గా, ఎందుకంటే రైస్ను దాల్ ఇది రెండింటిని మనము సోక్ చేసుకున్నాం కాబట్టి ఇరిగే ఛాన్స్ ఉంటుంది. దీన్ని కొంచెం లైట్గా కలిపేసుకొని దాని తర్వాత ఇప్పుడు కూడా కొత్తిమీర పుదీనా ఇప్పుడు కూడా వేయొచ్చు. ఇప్పుడు కూడా మీ దగ్గర ఫ్రెష్ కొత్తిమీర, ఫ్రెష్ పుదీనా, మీరు ఇండియాలోనే ఉంటుండ్రు లేదా మీ ఇంట్లో చెట్లు ఉన్నాయనుకో, కొత్తిమీర పుదీనా ఇప్పుడు మంచిగా ఎసట్లు వేయొచ్చు. లేదు మా దగ్గర డ్రై ఉంది, మా దగ్గర డ్రై మింట్ ఉంది, డ్రై కొరియాండర్ ఉంది లీవ్స్ అని అంటే అది కూడా ఇప్పుడు వేయొచ్చు. ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసేసుకోండి. వేసుకొని వేసేసి మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిగా హై ఫ్లేమ్ మీద పెట్టేసి దాని తర్వాత ఒక seven to eight minutes sim మీద పెట్టేసేయండి. అది రెడీ అయిపోతుంది కిచిడి. మీకు రెడీ అయినాక నేను చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది మంచిగా ఇది ఉడుకుతుంది కదా, స్టీమ్ బాగా వస్తుందబ్బా. దీన్ని ఇక సిమ్ చేసుకొని సిమ్ మీద ఒక seven to eight minutes sim మీద పెట్టుకుందాం, సరేనా? దాని తర్వాత నాలుగు గుడ్లు ఉడకబెట్టిన, మా ఆయనకు రెండు నాకు రెండు. నేనేమో ఎల్లో ఎగ్గులు తినను అబ్బా, ఎల్లో ఎల్లో యోక్ తినను, మా ఆయనకే ఇచ్చేస్తా, మా ఇంటి ఆయనకు. నేను వైటే తింటా. కానీ కిచిడి కట్టాలకు బాయిల్డ్ ఎగ్స్, పాపడాలు, సల్లమిరపకాయలు సూపర్ ఉంటాయి దస టేస్ట్. ఇక ఉత్త గుడ్లు ఉడకబెడుతున్నా మా ఇంటి ఆయనకు, జర ఆస్ట్రేలియన్ కదా, తెల్లైన కదా, జర గుడ్లు ఉడకబెట్టినాం అనుకో మంచిగా తింటాడు. ఇక ప్లస్ ఇది కొత్త కదా, అదేమో చింతపండు కట్టనాయ్, ఇది కిచిడాయ్. ఇక మరి అది ఎట్టనో ముఖం మిట్కరించుకొని పిట్కరించుకొని తింటాడు ఇక. కానీ మన టేస్ట్లు బాగానే నచ్చుతాయిలే, తింటాడు. ఏం చేస్తుండో పోయి చూద్దాం రండి, యార్డ్లు ఉన్నాడు. ఇది చూడండి, ఇంతకుముందు కొబ్బరికాయ తెచ్చి కొబ్బరికాయ కొట్టిన. జర ఇంట్లో కొంచెం దరిద్రము అవి ఇవి అన్నీ ఉంటే పోతాయి కదా అబ్బా, మనం కొంచెం దేవునికి చేసుకుంటే. ఇక కొబ్బరికాయ ఏంటంటే నేను ఎప్పుడు కానీ గుడ్ లక్ కోసం అనేసి ఎప్పుడు కొబ్బరికాయ కొడతానబ్బా. ఈయన మా ఇంటి ఆయన ఆ డబ్బాలన్నీ కడుగుతున్నాడు మొత్తము. కష్టజీవి అమ్మ, బాగా కష్టం చేస్తాడు. ఇక మనం జర తిండి కూడా మంచిగా పెట్టకుంటే ఎట్లా చెప్పు, అంత కష్టం చేస్తాడు. ఇక వీళ్ళ అమ్మ కూడా ఇలా నాకు మంచి గిఫ్ట్ ఇచ్చింది, ఒక గూచి బ్యాగ్ ఇచ్చింది. అగో చూడు పాటలు కూడా పాడుతున్నాడు ఏందో. కానీ ఈడ ఒకటి మిజ్జీలు మాజీలు అని ఉంటాయి. మాజీలు అంటే ఇక మాస్కిటోస్ దోమలు, తర్వాత మిజ్జీలు అని ఉంటాయి. చిన్న చిన్న బుడ్డ ముండలు, అమ్మ ఏం కరుస్తాయి అమ్మా, కర్వగానే ఇట్లా దద్దులు నల్ల మరకలు అవుతాయి మొత్తం, అట్లా కరుస్తాయి అవి. నేనైతే సాయంత్రం అయిందంటే ఉరికే పోతా. ఇక ఇది మాస్కిటోది స్ప్రే ఉంది కదా, ఇగో ఈ స్ప్రే ఒకటి కొట్టుకుంటా, ఇది ఎప్పుడు చీరలో పెట్టి పెట్టుకుంటా, లేకుంటే అమ్మా జబర్దస్త్ అటాక్ చేస్తాయి తెలుసా అవి. మిజ్జీలు అనేసి ఉంటాయి, గడ్డీలు ఉంటాయి, సాయంత్రం కాగానే పైకి వస్తాయి. మాకు ఈడ పైన ఈడ ఇది కొంచెము బాల్కనీ లాగా ఉంది కదా, మేము ఈడ కూర్చొని జర కొండలు గిండలు చూసుకుంటూ ఉంటాము. ఇక మా ఇంటి ఆయన గడ పని చేసుకుంటాడు. ఇక నేనేమో ఇది మా బార్బిక్యూ ఇది. అయితే ఇక అది సంగతి.
ఇక జరపోయి కిచిడి చూద్దాం ఎట్లయింది ఏంది కథ అన్నది.
ఈ కిటికీ చూసిర్రా, ఇటుకెళ్ళి గీకోలని వస్తాయి. అవి బల్లిల చుట్టాలు, అవి బల్లిల దూర బంధువులు. ఆ కిటికీలకి వెళ్ళి లోపలికి వస్తాయి. ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి కప్పలు, గ్రీన్ కలర్ కప్పలు ఉంటాయి. అవి గోడలు ఎక్కుతాయి. అవి ఎట్లా గోడలు ఎక్కుతాయి అన్నది దేవుడు ఎరుగు. నిన్న ఒకటి వచ్చేసి మంచిగా కిటికీల పైన కూర్చున్నది. కీకలు బొబ్బలు పెట్టినమ్మా నేను భయానికి. ఆ గీకోలను మా ఆయన నిలగొట్టంటే మా ఆయన అస్సలు ఎలగొట్టాడు. అవి మంచిగా ఉంటాయి, మంచి దోమలు తింటాయి, అవి తింటాయి ఇవి తింటాయి అని ఎలగొట్టాడు. నాకు వాటిని చూస్తేనే వామ్మో కాలు చేతులు వణుకుతాయి తెలుసా నాకు. అయితే కిటికీ బంద్ చేస్తా, జర ఆగండి.
సో బాగా గుడ్లు ఉడికిపోయినాయి. ఇక గుడ్లు పొట్టు తీసుకుందాము. దాని తర్వాత ఇక కిచిడి కూడా ఇక దమ్ముకు తీసేద్దాం. కిచిడి ఇక తీసేద్దాము. సిమ్ మీద పెట్టినా కదా. ఓకే, ఇంకో ట్రిక్ చూపిస్తా ఆగండి. ఇట్లా వండిన తర్వాత కొందరు ఉంటారు పుల్లలు కట్టెలు పెట్టేటోళ్ళు. అయితే వాళ్ళు ఏమంటారంటే, ఏ నీ అమ్మ మసాలాలు అన్నీ నోట్లు వచ్చినాయి, ఏ ఇదేంది అన్ని మసాలాలు అది ఇది అనేసి కథలు కహానీలు చెప్పేటోళ్ళు ఉంటారు. ఇగో ఎప్పుడైనా కానీ కూడా నువ్వు కిచిడి చేయి, బగారన్నం చేయి, పుల్ పులావ్ చేయి, ఏదన్నా చేయి, కానీ ఈ పైకి మనం ఏమేమి మసాలాలు వేసినామో అన్నీ మొత్తం పైకి వచ్చేస్తాయి, తేలిపోతాయి. తేలిపోయిన తర్వాత వాటిని ఒక ఫోక్ తీసుకొనేసేసి కొంచెం ఇట్లా మధ్యలో కనేసేసి వాటిని అన్నిటినీ ఒకటేసారి ఇట్లా తీసేసి ఒక గిన్నెలు వేసేసుకున్నారంటే ఇక మనకు ఆ బాధనే ఉండదు. మసాలాలు గిసాలాలు అన్నీ మన మీద బదనాములు పడవు. అగో చూసిరా, లవంగా ఇలాచి సాజీర పట్ట ఏమేమి వేసినామో అన్నీ మొత్తం వచ్చేసినాయి. ఫోక్తో పైన తేలినాయి అన్నీ ఫోక్తో తీసేసినాక అయిపోయి రెడీ అయిపోయింది కిచిడి. ఇక్కడ చూడండి అబ్బా కిచిడి ఎంత మంచిగా పుల్లలు పుల్లలు అయింది అన్నము. ఒక గ్లాస్ తగ్గించేసిన కదా. ఇక బిర్యానాకి ఏం పర్వాలేదు. ఏం సు అమ్మో ఒక ఒక లవంగ మిగిలిందమ్మో తీసేసిన, అది కూడా తీసేసిన. లేకుంటే మా ఇంటి అయినా నోట్లోకి వచ్చింది అనుకో, ఇదేందమ్మా మొత్తం మసాలాలు అంతా వేసేసి నోట్లకంతా మసాలాలు, ఇది పుదీనాలే ఏం కాదు కానీ అయితే మా నోట్లకంతా మసాలాలు వచ్చినాయి అని అంటాడు. అయితే మంచిగా ఇక పుల్లలు పుల్లలు అయింది. ఇక దీన్ని మీది కిందికి ఏం చేయకండి, జర్ర పైన కొంచెం అటు ఇటు చేసిన. కానీ కిచిడి జర మెత్తగా ఉంటేనే బాగుంటుంది అబ్బా. ఇక సరే ప్లేటింగ్ చేద్దాం రండి. ఇక ప్లేటింగ్ చేసేసిన చూసిర్రా. కొంచెం అంతా టమాటా పచ్చడి పెట్టుకున్నది ఉంది అబ్బా పాతది. ఇక ఒక చెంచా టమాటా పచ్చడి వేసుకుందాము. దాని తర్వాత చిప్స్ చూడు, ఇక పాపడాలు గీపడాలు ఇక ఈ సింగినాదం అన్నీ ఇప్పుడు నాతో కాదులేనమ్మా. ఇక ఏడ చేస్తా కొన్ని, ఇక ఏదో ఇక నామినల్ పేరుకి ఇక చెప్పినా కదా అన్నట్టుగా ఇక నాలుగు చిప్స్ వేసిన. కానీ ఈ చిప్స్ ట్రై చేయండి అబ్బా, ఏమున్నాయబ్బా టేస్టు. బ్లాక్ ట్రఫల్ ఇవి ఆస్ట్రేలియన్ సీ సాల్ట్తోని సూపర్ ఉన్నది ఇది మాత్రము. ఈ ఈ టేస్ట్ ట్రఫుల్ టేస్ట్. ఓకే ఇంకా సో కిచిడి khatta బాయిల్డ్ ఎగ్, మామిడికాయ సారీ టమాటా పచ్చడి, నాలుగైదు చిప్స్. ఇక ఈ కట్టనైతే జస్ట్ వన్ టు టూ మినిట్స్లో చేసి పారేయచ్చు మిగిలిపోయిన పల్లీల పచ్చడితోని అంతే. మిగిలిపోయిన పల్లీల పచ్చడిలో కూడా ఒక చెంచాడు చింతపండు వేసుకొని మంచిగా కలిపేసేసి కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా వేసి కొంచెం ఉప్పు వేసుకొని దాని తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని ప్రియా చింతపండు పేస్ట్ ఉంటుంది చూసినావా, అది ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అబ్బా. వేసుకొని మంచిగా కలిపేసుకొని, ఎందుకంటే తాలింపు ఆల్రెడీ ఉంది, ఎందుకంటే ఇది నిన్న నిన్నటి పచ్చడి కదా, నిన్న చేసుకున్న మనం ఇడ్లీలు దోశలకు చేసుకున్న పల్లీల పచ్చడి, దీని లోపల తాలింపు ఆల్రెడీ ఉంది కాబట్టి మనకి ఏం లేదు, జస్ట్ చింతపండు పేస్ట్ వేసేసి వాటర్ వేసి కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్నాం అనుకో కట్ట అయిపోతుంది. ఏ రోజైతే మన ఇంట్లో ఇడ్లీలు దోశలు చేసుకుంటున్నామో నెక్స్ట్ డే గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ డే హండ్రెడ్ పర్సెంట్ కిచిడి చేయండి. కిచిడి చేసిండ్రు అనుకో ఎట్లాగో పల్లీల పచ్చడి మిగిలిపోతుంది కదా, ఆ మిగిలిపోయిన పచ్చడిలో కూడా ఈ చింతపండు ఒక స్పూన్ చింతపండు వేసి నీళ్ళు కలిపేసేసి చేసుకుర్రు అనుకో, కొంచెం ఉల్లిగడ్డ వేయండి, చిన్న ఉల్లిగడ్డ ఎట్లా కావాలో అట్లా కోసుకోండి వేయండి. ఉల్లిగడ్డ వేసేసి ఇక మంచి కిచిడి చేసుకొని జబర్దస్త్ ఇక గిర్నీ లాగించండి, ఇక మీటర్ వేయండి. ఇక మా ఇంటి ఆయనకు పిలిచి ఇక కిచిడి కట్ట పెడతా, ఇక రెండు గుడ్లు పెడతా అబ్బా, ఇక దిష్టి తగులుతుందేమో పాపం అనేసి ఒకటే గుడ్డు పెట్టినా, ఇక ఏమనుకోకండి మీ బాంచన్. ఇక పొయ్యి ఇక చూసి గంట కొడతా, మా ఇంట్లో ఒక గంట ఉంటుంది, ఆ గంట కొడితే చూస్తాడు, లేకుంటే పని చేస్తూనే ఉంటాడు ఇక మా ఇంటి ఆయన. ఇక రేపు డ్యూటీ లేదు ఏం లేదు, ఇక ఇంట్లోనే ఇక రేపు ఇల్లు సాఫ్ చేసుకోవాలా అంతా. ఇక సరే అబ్బా నమస్తే, ఇప్పటికే వీడియో పెద్దగా అయిపోయింది. Bye bye, love you all.